హాయ్ అండి, డైట్ చేసే వారి కోసం evening snack recipe. నేనైతే మార్నింగ్ బొబ్బర్లను నానబెట్టుకున్నాను. ఈ బొబ్బర్లు ఇద్దరికి అయితే సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కొంచెమే ఆయిల్ వేసుకోవాలి. డైట్ చేసే వాళ్ళు ఎక్కువ ఆయిల్ వా వాడకూడదు. ఆయిల్ వేడయ్యాక రెండు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగినాక ఎల్లిపాయలు, కళ్యమాకు వేసుకోవాలి. అవి కొంచెం వేగినాక మనం సగం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. మిగిలిన సగం లాస్ట్కు చాట్ ప్రిపేర్ అయినాక అందులో వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేగినాక కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలి. అవి వేగినాక మనం ముందుగా నానబెట్టుకున్న బొబ్బర్లను తాలింపులో వేసి కలపాలి. బొబ్బర్లను కలుపుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని బొబ్బర్లలో వేసుకోవాలి. ఒకసారి టమాటాలు వేసినాక కలుపుకున్న తర్వాత కొంచెం కారపొడి వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఈ ప్లేస్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. మనం డైట్ చేసేటప్పుడు ఎంత తక్కువ ఉప్పు తింటే అంత బెస్ట్ అండి. ఇప్పుడు టూ గ్లాసెస్ చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకు కొంచెం బొబ్బర్లు ఉడకనట్టు అనిపిస్తే ఇంకో విజిల్ వచ్చే వరకు ఉంచుకోవచ్చు మళ్ళీ పెట్టి. నాకైతే కొంచెం ఉడకాలని అనిపిస్తుంది. నేను హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడకబెట్టుకున్నానండి. ఈ విధంగా తయారైనాయి. ఇప్పుడు మనకు వాటర్ ఎక్కువ అనిపిస్తే ఆ వాటర్ ఇనికే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్ తర్వాత స్టవ్ ఆఫ్ చే చేసేయాలి. ఇప్పుడు మనకు బొబ్బర్ల చాట్ రెడీ అయిందండి. ఇప్పుడు మనం సగం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సగం లెమన్ని పిండుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బొబ్బర్ల చాట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తినడం వల్ల మనకు నైట్ అస్సలు ఆకలి వేయదు. ఇది హై ప్రోటీన్ డిష్.